Hi అండి, ఈరోజు వచ్చేసి హోటల్ స్టైల్ పల్లి చట్నీ అండి. మామూలుగా కొత్తగా ఎవరైనా టిఫిన్ సెంటర్ పెడితే మాత్రం వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగం ఉంటుందండి. ఒక టిఫిన్ సెంటర్ కాకపోయినా సరే ఏదైనా ఇంట్లో ఒకవేళ చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా హోటల్ స్టైల్లో పల్లి చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు ఫస్ట్ నేను కొలతలు చెప్తానండి. కొలతలు వచ్చేసి ఫస్ట్ ఒక కేజీ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా మంచి పల్లి ఎంచుకోండి. పల్లి ఒకవేళ చేదయ్యే ఛాన్స్ ఉంటుంది, ఒకటి జాగ్రత్త అండి. దీనికోసం నేను 50 గ్రాముల దొడ్డు సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ మళ్ళీ ఎంత పడుతుందో అది కూడా మీకు లాస్ట్లో క్లియర్గా చెప్తానండి. తర్వాత వచ్చేసి 170 గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులోకి వచ్చేసి ఇంకా చింతపండు అండి. చింతపండు వచ్చేసి ఒక 25 గ్రాముల వరకు ఫస్టే నానబెట్టుకున్నానండి. ఒక పావు గంట ముందు నానబెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు మీరు చూసుకోవచ్చు, కరివేపాకు ఇలా చూల్చి పెట్టుకున్నాను. తర్వాత బెల్లం గడ్డ వచ్చేసి ఒక 25 గ్రాములండి. ఆ తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు వచ్చేసి ఒక 40 గ్రాముల వరకు ఓన్లీ పాయలు తీసుకోవాలండి. ఆ తర్వాత చూడండి పుదీనా, మనకు పుదీనా ఆకులు కాదండి, జస్ట్ కాడలు తీసుకోవాలి. లాస్ట్లో కాడలు ఉంటాయిగా, ఆ కాడలు కూడా నీట్గా వాష్ చేసి పక్క పెట్టుకోవాలి. ఆ తర్వాత అల్లం వచ్చేసి 25 నుంచి 30 గ్రాముల మధ్య అండి. కొంచెం 5 గ్రాములు అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. ఈ విధంగా గడ్డలు ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర వచ్చేసి 25 గ్రాములు అండి. ఇవేనండి పూర్తి కొలతలు. ఇప్పుడు పల్లీలు వేపుకుంటున్నామండి. ఫస్ట్ మనం 50 గ్రాముల సాల్ట్ తీసాం కదా, ఆ సాల్ట్ వేసాయి. సాల్ట్ వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత కేజీ పల్లీలు ఉన్నాయి కదండి, కేజీ పల్లీలు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే కానీ పల్లీలు వేంపేటప్పుడు మంట మాత్రం కాస్త స్లోగా పెట్టుకొని వేంపాలండి, మరీ హెవీగా పెట్టుకోవద్దు. ఇప్పుడు చిన్న చలాకు తీసుకొని నిదానంగా ఇలా కలుపుతూ వేపుకోవాలి. ఈ విధంగా ఉండాలి. సాయి, ఎప్పటి వరకు ఈ పల్లీలు మనకు అయినప్పుడు తెలుస్తుంది?
మనకి ఇక్కడ పొట్టు ఉసుపుతోటే సార్, పొట్టు ఉసుపుతోటి మనం పట్టుకుంటే ఇట్లా ఇలా
ఇలా పట్టుకుంటే పొట్టు ఊసిపోవాలి. ఇంకొకటి పల్లీలు కూడా ఎర్రగా కావాలి.
ఎలా కావాలి లైట్
అదే ఎందుకంటే కొత్తగా చూసేవారికంటే పాత వాళ్ళకైతే అవసరం లేదు, కానీ కొత్తగా వాళ్ళకి చూస్తే మాత్రం ఇది ఉపయోగం ఉండాలి, కరెక్ట్గా యూజ్ కావాలి.
ఉపయోగం రైట్.
ఎందుకంటే కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు, కొంచెం ఇంట్లో కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును,
వాళ్ళ టెక్నిక్స్ కోసం ఈ వీడియో చూస్తారు కాబట్టి ప్రతి టెక్నిక్ మనకు చెప్పాల్సిన అవసరం కాబట్టి మన బాధ్యత మన మీద ఉంది.
అదే అంతే.
గ్యాస్ అయితే కాస్త స్లోగానే పెట్టుకోండి.
పల్లీలు ఏంపేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి.
స్లోగా
ఎవ్రీగా పెట్టినామనుకో నల్లగా అయితే లోపల పల్లి కాలదు, చట్నీ అనేది పచ్చి వాసన వస్తుంది,
చట్నీ అనేది పచ్చి వాసన వస్తుంది. ఎక్కువ పెట్టుకుంటే చట్నీ అనేది పచ్చి వాసన వస్తుంది.
నల్లగా అయిపోతుంది రప్పు,
ఇంకొకటి నల్లగా కావడం వల్ల చట్నీ కూడా అది కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా టేస్ట్ కూడా అంత బాగా రాదు, స్మెల్ కూడా అట్లా వచ్చేస్తుంది, అంత పర్ఫెక్ట్ ఉంటుంది సాయి.
కలర్ చేంజ్ అవుతుంది. అవును,
సాయి, ఇంకొకటి హోటల్లో మామూలుగా బట్టిపల్లి వాడతారు, డిఫరెంట్ ఏంది?
సార్ ఇప్పుడు మన రోస్టెడ్ పల్లి అని ఉంటే బట్టి పల్లి ఇది.
బట్టిపల్లి
అది ఎక్కువ మరీ టేస్ట్ ఉండదు, ఎక్కువసేపు ఉండదు.
బాగుంటుందా? టేస్ట్ ఎట్లుంటుంది?
టేస్ట్ యావరేజ్ సార్ మన హైదరాబాద్.
అంటే అప్పటికప్పుడు అయితే వర్కౌట్ అవుతుంది.
అప్పటికప్పుడు లైవ్ మన అప్పటిదప్పన వేసుకుని చేసుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఎక్కువసేపు రాదు అది, నిల్వదు.
చాలామంది బట్టి పల్లీలు వాడుతారు.
ఇదే మనం ఇట్లా ఏంపుకున్నది ఉప్పులో సాల్ట్లో వేసుకొని ఏంపుకున్నదే బెస్ట్ మనకు. టేస్టీ టేస్ట్ ఇది టేస్ట్
ఇట్లా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇందులో ఉప్పు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇంకొకటి పల్లి కూడా ఎర్రగా మారిపోతుంది. టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అంటే మీరు చేస్తే మీకు అర్థమైందండి. సాయి అని నా దగ్గర టిఫిన్ మాస్టర్ చేస్తాడు అట్లా. అందుకే ప్రతిదీ ఏదైనా వివరాలు ఉన్నా మీ ఇద్దరం మాట్లాడుకున్నట్టు ప్రతిదీ మీకు క్లియర్గా చెప్తామండి. ఇప్పుడు పల్లి అనేది అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎట్లా గుర్తుపట్టాలంటే, ఇప్పుడు పల్లి ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు, ఎర్రగా ఉంది పల్లి, ఎర్రగా అయింది. ఇంకొకటి ఇలానే పొట్టు ఊడిపోతుంది. ఇప్పుడు పల్లి అనేది మనకు అయిపోయినట్టు లెక్క. చూడండి, రెండు పాటలు అయ్యాయి ఈ విధంగా. అంటే మంచి రోస్ట్ అయింది పల్లి మాత్రం. ఇప్పుడు అయిపోయినట్టు లెక్క అండి. ఒకసారి మీరు తిని కూడా చూడొచ్చండి, ఎందుకంటే పచ్చి వాసన కూడా రాదు. చూడండి పొట్టు చూడు ఎంత ఎలా వెళ్ళిపోతుందో, ఈ విధంగా వెళ్ళిపోవాలి. మంచి రోస్ట్ అయింది, ఈ విధంగా ఉండాలండి. ఈ పొట్టుతో పాటే, అంటే ఈ పొట్టుతో పాటు ఈ దొడ్డు సాల్ట్ ఉంది కదండి, ఈ బ్లాక్ సాల్ట్, ఇది కూడా తీసేయాలి. లేకపోతే పల్లి చట్నీ అనేది చాలా బ్లాక్ వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి దొడ్డు సాల్ట్. ఇది మొత్తం ఇప్పుడు ఇదండి ఈ సాల్ట్. ఈ సాల్ట్ ఖచ్చితంగా మనం తీసేయాలి.
కొని ఇలా నసలాలి, పొట్టు పోతుందని చట్నీకి బాగా ఇట్లా నసుకుంటే బాగా ఆగినాకనే ఇట్లా నసుకుంటే ఇట్లా పొట్టు వెళ్ళిపోతుంది ఇట్లా.
నీట్గా పొట్టు అనేది బయటికి పోద్ది అట్లా అలా పిసకడం వల్ల.
ఒకవేళ మీరు 10 కిలోలు, 5 కిలోలు, 3 కిలోలు అట్లా వేసుకోవాలన్నా సంచి ఉంటుంది కదా, రైస్ బ్యాగ్, అందులో వేసుకొని కొట్టుకోవాలి. భూమికి కొడితే చుట్టి కొడితే మొత్తం మూసిపోతాయి దెబ్బకి. మనం కిలో వేసుకున్నాం కాబట్టి ఇట్లా చేతిలో అయినా నసుకోవచ్చు, ఏం కాదు.
అదే ఒక కేజీ అయితే మామూలుగా ఇలా చేయొచ్చండి. ఒకవేళ 5 కేజీలు 10 కేజీలు ఉంటే మాత్రం మనం హోటల్, పెద్ద పెద్ద హోటల్లో ఏం చేస్తారంటే ఒక బస్తా తీసుకుంటారు. ఆ బస్తాలో వేసి మొత్తం ఇలా కొట్టేస్తుంటారు. అంటే పైనుంచి ఇలా మనం బట్టలు ఉతుకుతాం కదండి, ఆ టైప్లో ఇలా కొట్టేస్తుంటారు. ఆ విధంగా చేస్తారు. ఆ విధంగా కూడా పల్లి అనేది చాలా త్వరగా పని అయిపోతుంది మనకు. అంటే
ఇప్పుడు ఇలా పొట్టు వేసినాక ఇలా జరగాలండి, ఇలా పొట్టు వెళ్ళిపోతాయి.
60 ml oil. పచ్చిమిర్చి వేసుకో సాయి.
పచ్చిమిర్చి వేపుకుంటున్నామండి. ఇందాక పచ్చిమిర్చి తీసుకున్నాం కదా. గ్యాస్ కూడా ఇప్పుడు కూడా మరీ హైలో కాకుండా మరీ లోలో కాకుండా పెట్టుకోవాలి. కొంచెం మిర్చి వేపేటప్పుడు కాస్త దూరంగా ఉండాలి, ఎందుకంటే అవి ఒక్కసారి సడన్గా పేలుతుంటాయి, కాస్త ఆయిల్ ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి మీరు మిర్చి వేపేటప్పుడు. కొంచెం పచ్చిమిర్చి మగ్గిన తర్వాత, మగ్గింది మనకు ఎలా తెలిసిపోతుందంటే కొంచెం అక్కడక్కడ వైట్ అవుతుందండి పచ్చిమిర్చి అనేది. ఆ తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. సాయి, ఎల్లిపాయలు డైరెక్ట్ అనేది వేయకూడదు గ్రైండర్లో?
డైరెక్ట్ వేస్తే ఎక్కువ మన ఫ్లేవర్ వస్తుంది సార్, దాని దగ్గర ఘాటు తగులుతుంది.
ఎల్లిపాయ ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది, అందుకే మనం
కొంచెం లైట్గా నూనె లేం.
ఆ తర్వాత కొంచెం మగ్గాలండి, ఎల్లిపాయ కూడా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాతే మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. ఒక్క నిమిషం దించుతున్నాం మనం. కరివేపాకు వేసిన వెంటనే మనం వెంటనే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేయగానే ఒక్క నిమిషంలో బంద్ చేయాలి, లేకపోతే జీలకర్ర మాడితే మాత్రం టేస్ట్ అనేది రాదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, జీలకర్ర అస్సలు మాడొద్దు.
టేస్ట్ అనేది
ఈ విధంగా కావాలండి మొత్తం మనకు. ఇప్పుడు నెక్స్ట్ మనం గ్రైండింగ్ చేసుకుందాం. ఇక ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనం ఇప్పుడు తాలింపు చేస్తాం కదా పచ్చిమిర్చి, అది వేసుకోవాలి.
కొంచెం లైట్గా నీళ్ళు పోసుకోవాలండి, లేదంటే నీళ్ళు పోయక్కడ వాటర్ ఎక్కుంటే దాని గుండు కిందకి పోతుంది. మనం కిలో వేసుకున్నాం కదా, తక్కువ 3 కిలోలు దాంట్లో ఏం కాదు, కొంచెం వాటర్ వేసుకోవాలి లైట్గా.
వాటర్ వేయకపోతే మాత్రం ఖచ్చితంగా మన ఈ రాయి కిందకే మొత్తం పచ్చిమిర్చి అనేది పోతుంది.
అవును.
ఓకే సాయి.
ఇప్పుడు పుదీనా, ఇప్పుడు లాస్ట్ రెమ్మలు కట్టలు, మన కట్టలు ఎక్కువ ఆకు ఉండదు.
పుదీనా ఇప్పుడు మనం రెమ్మలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి.
తర్వాత బెల్లం అండి.
ఆ తర్వాత బెల్లం గడ్డ, ఆ తర్వాత అల్లంగడ్డలు ఉన్నాయి కదండి, ఇందాక మనం చూపించాం కదా, అదే అల్లంగడ్డ వేసుకోవాలి.
ఇప్పుడు అల్లం చిన్న పల్లీలు వేసి నేను
ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత అండి.
వెంటనే నీళ్ళు వేసుకోవాలి సార్.
ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి.
వాటర్ ఎక్కితే గుండె కింద ఆగిపోతాయి.
మినిమం వాటర్ ఎంత పోయాలి సాయి కేజీకి? ఫస్ట్ అయితే ఒక 300 ml వరకు వాటర్ పోసుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ కూడా మనం వాటర్ పోసుకోవాల్సి వస్తుంది. మనకు వాటర్ వేయగానే ఇలా బయటికి చీలుతుంటాయి. ఆ టైంలో మనం ఈ విధంగా ఇలా ఇలా చేయి పెడితే మాత్రం, ఇలా చేయి కానీ ఏదైనా చెక్క రూపంలో పెడితే మాత్రం గ్రైండింగ్ అనేది ఇంకా మంచిగా అవుతుందండి.
మెయిన్గా ఆ రాయి కిందికి అనేది పల్లి పోయినప్పుడే మనకు పల్లి అనేది బాగా
ఉప్పు వేసుకోక ఉప్పు.
ఆ తర్వాత మళ్ళీ ఒక 30 గ్రాముల సాల్ట్ వేస్తున్నామండి, దొడ్డు సాల్ట్. మళ్ళీ సరిపోలేదంటే మళ్ళీ లాస్ట్లో ఎంత వస్తుందనేది సన్న ఉప్పు కలుపుకున్న తర్వాత మీకు క్లియర్గా చెప్తామండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకుంటున్నామండి. ఇప్పుడు చట్నీ అనేది చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు మళ్ళీ వాటర్ పడతాయండి. ఇప్పుడు చట్నీ తీద్దామండి. ఈ విధంగా బరుగుతనం అనేది ఉండాలి.
ఈ విధంగా
చట్నీ ఎప్పుడు కూడా గ్రైండింగ్లో చాలా టేస్ట్ వస్తుందండి. మామూలుగా మిక్సీలో అయితే కరెక్ట్గా రాదు. మిక్సీలో అయితే చాలా మెత్తగా అవుతుంది, దానివల్ల టేస్ట్ రాదు. చేసే పద్ధతి కూడా మేము చూపిస్తున్నాము చూడండి. అది కూడా గ్రైండింగ్ ఆన్లో ఉన్నప్పుడే మన చేతికి చట్నీ అనేది వస్తుంది. మనం బంద్ చేస్తే రాదండి, ఈ విధంగా చేతికి రాదు డైరెక్ట్గా. ఇది ఒకటి మీరు చూసుకోవాలి. మనం చెయ్యి జస్ట్ అడ్డం పెడితే చాలండి, మన చేతికి చట్నీ వచ్చేస్తుంది. ఇది మామూలుగా మా హోటల్ ఫీల్డ్ వాళ్ళకు అలవాటు. ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి కడాయిలో. ఇప్పుడు తాలింపు చూద్దాం. చట్నీకి తాలింపు అండి. తాలింపు ఎంత బాగుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఏమంటావు సాయి?
ఓకే, అంతే సార్.
ఆ తర్వాత
ఆవాలు.
ఇప్పుడు ఆవాలు. ఆవాలు ఎంత వేస్తున్నావు సాయి?
స్పూన్నర సార్, ఒక Spoon half.
స్పూన్నర. Okay Sai. ఆ తర్వాత
శనగపప్పు.
శనగపప్పు ఎంత వేస్తున్నావు సాయి? శనగపప్పు ఒక్క స్పూను.
ఒక స్పూన్ సార్.
ఓకే. ఆ తర్వాత
మినపప్పు స్పూను.
మినపప్పు
ఒక స్పూను మినపప్పు.
స్పూన్ పట్టు ఒక్క స్పూను మినపప్పు.
అర వేసుకున్నా ఏం కాదు.
ఇంకో కొంచెం పెంచుకున్నా ఏం కాదు. ఓకే సాయి. ఆ తర్వాత
జీరా.
జీలకర్ర.
ఓకే,
కొంచెం తాలింపు వేసేటప్పుడు అండి గ్యాసు స్లోగా పెట్టుకోవాలి.
స్లో పెట్టుకోవాలి.
ఎంత స్లోగా పెట్టుకుంటే అంత మంచిది. స్పూన్నర వరకు జీలకర్ర వేసాం.
స్పూన్నర జీరా కలపాలి.
ఆ తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ వేడి కాకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ మసాలాలు వేసుకోవాలి.
స్మెల్ వస్తుంటుంది, దాని ఫ్లేవర్ అనేది వస్తుంటుంది.
ఆ ఫ్లేవర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది మనకు. చట్నీకి తాలింపు బాగుంటేనే చట్నీ బాగా కుదురుతుంది. ఆ తర్వాత
ఇవే.
ఇప్పుడు ఎండుమిర్చి అండి. మనకు చిటపట అనే సౌండ్ వస్తుంది. ఈ టైంలో మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు. పసుపు లైట్గా వేసుకోవాలండి.
Bye.
పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. మనం హోటల్లో ఏం చేస్తామంటే మేము తాలింపు అనేది కాస్త ఎక్కువ చేసుకుంటామండి, ఎందుకంటే అప్పటికప్పుడు చేసుకోలేం కాబట్టి. ఇప్పుడు హోటల్ స్టైల్ పల్లి చట్నీ అయితే అయిపోయిందండి. ఒక్కసారి అయితే టేస్ట్ చేస్తాం. చాలా బాగా వచ్చింది సాయి.
Thank you sir.
చాలా బాగుంది.
ఓకే.
ఓకేనండి. ఓకేనండి, మీకు నెక్స్ట్ హోటల్ స్టైల్లో ఏ రెసిపీ కావాలనుకుంటున్నారు ఫస్ట్ అయితే టిఫిన్ సెంటర్ చెప్పండి. అంటే లైక్ మీకు ఇప్పుడు పల్లి చట్నీ చేసాం, ఇంక నెక్స్ట్ అల్లం చట్నీనా, టొమాటో చట్నీనా, లేకపోతే కొబ్బరి చట్నీనా, ఏ స్టైల్ కావాలో కూడా మీరు కింద కామెంట్ చేయొచ్చు. మీ కామెంట్ బట్టి మేము నెక్స్ట్ చేస్తామండి. అలాగే సాంబారు అన్ని రకాలని అన్ని రకాలు చేస్తాము. అలాగే ఒకటండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఛానల్ అయితే ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. నేను ప్రతి ఒక్కటి మీకు కొలతలతో సహా చెప్తాను. మీరు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసినా, ఏదైనా చిన్న చిన్న హోటల్స్ చేసినా కూడా మా వర్క్ అనేది, మా పనితనం అనేది ఇందులో చూపిస్తామండి. మీకైతే ఉపయోగపడుతుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. Thank you అండి. లైక్ మర్చిపోవద్దు, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. Thank you అండి, చాలా thank you అండి.